జగదాత్రి కౌశికి వన్ టీమ్గా, వైజయంతి నిషిక మరొక టీమ్గా తాడు లాగే ఆట ఆడుతూ ఉంటారు. ఇక మెల్లిగా వైజయంతి నిషి చెవిలో ఇలా చెప్తూ ఉంటుంది. జగదాత్రి కౌశికి తాడుని బలంగా లాగుతూ ఉంటారు. వైజయంతి నిషికాతో ఇప్పుడు మనం తాడు వదిలేస్తే కౌశికి గద్దెకి చాలా దగ్గరగా ఉంది, వెళ్ళి ఆ గద్దెపై పడి తనకి దెబ్బ తగులుతుంది అనడంతో అలాగే అని నిషి ఒప్పుకుంటుంది. అన్నట్టుగానే వాళ్ళు తాడు వదిలేయడం, కౌశికి వెళ్ళి గద్దెపై పడడం, అమ్మా అని అరవడం, కౌశికి చేతికి పెద్ద దెబ్బ తగలడం అన్ని క్షణాల్లో జరిగిపోతాయి. అయ్యో వదిన అంటూ జగదాత్రి కౌశికిని పైకి లేపి రూమ్లోకి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది. కేదార్ రూమ్ నుండి బయటికి వచ్చిన జగదాత్రితో మన జాసంతా అక్కపై ఉండాలని, వాళ్ళు అనుకున్న పని వాళ్ళు పూర్తి చేయాలని కావాలనే పిన్ని ఇలా చేసింది అంటూ ఉండగా, అవును వాళ్ళ ప్లాన్ ప్రకారం మనం వెళ్ళేలోపే డైమండ్స్ ఉన్న స్వీట్ బాక్సెస్ని వాళ్ళ మనుషులకి ఇచ్చేస్తుంది అత్తయ్య గారు అని జగదాత్రి చెప్పేస్తుంది. మనం ఇప్పుడు ఏం చేద్దాం అని అంటూ ఉండగా పద అని అంటూ జగదాత్రి కేదార్ ఇద్దరు జేడీకేడి వేషాల్లో మారిపోయి వైజయంతి స్వీట్ బాక్స్ ఇచ్చిన ఒక ఆవిడ వెళ్తున్న ఆటోని ఫాలో అవుతూ ఉంటారు. వెనకాల చూసిన ఆవిడ అమ్మో పోలీసులు అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఓవర్టేక్ చేసి ఆవిడని ఆపి ఆవిడ చేతుల్లో ఉన్న స్వీట్ బాక్స్ని తీసుకొని లడ్డూని నలిపేసి అందులో నుండి డైమండ్ని బయటికి తీస్తుంది జగదాత్రి. ఆవిడ భయంతో వణుకుతూ ఉంటుంది. వైజయంతికి మీనన్ ఫోన్ చేసి వజ్రాలు జేడీకి దొరికిపోయాయి, ఇప్పుడు నిన్ను అరెస్ట్ చేయడానికే వస్తుంది, ఒక్కసారి జేడీకి దొరికావంటే జీవితాంతం జైలే అని బెదిరిస్తూ ఉంటాడు మీనన్. భయంతో వణుకుతూ ఉంటుంది వైజయంతి. జేడీకేడి ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. వైజయంతి ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది కౌశికిని జేడి. వైజయంతిని జేడి అరెస్ట్ చేస్తుందా? కరెక్ట్గా ఆధారాలు ఉంటాయా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.